నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలోని గత కొన్నేళ్లుగా రాజస్థాన్ వాళ్ళు వినాయక విగ్రహాల తయారు చేస్తున్నప్పటికీ గత 3 సంవత్సరాలుగా మక్తల్ పట్టణానికి చెందిన శ్రీ పార్వతీ పరమేశ్వర గణేష్ కళా ఆర్ట్స్ యాజమాని అయిన కె సతీష్ రెడ్డి వినాయక విగ్రహాల తయారీలో ముందుకొచ్చి చక్కటి విగ్రహాలను తయారు చేస్తూ ఉండటం తోటి ఈ ప్రాంత వాసులంతా ఎంతగానో అభినందిస్తూ ఉన్నారు. అయితే ఈ యువకుడు తయారు చేసినటువంటి వినాయకుడి విగ్రహాలకు విపరీతమైన డిమాండ్ ఉంది. వినియోగదారుల కోరిక మేరకు గణపతిని తయారు చేసి వారి యొక్క ఇష్టానుసారంగా అందిస్తారు. వినాయక చవితి ఉత్సవాలు ఇంకా 15 రోజులు ఉండటంతో ఇదివరకే విగ్రహాల తయారీ పూర్తయి చాలా మంది నిర్వాహకులు బుక్ చేసుకుంటూ ఉన్నారు. ఇక దూర ప్రాంతాలకు వెళ్లి విక్రయించే దానికంటే కూడా దగ్గర ప్రాంతాల్లో చక్కటి విగ్రహాలను కొనుగోలు చేయటం, ఖర్చులు తగ్గించుకోవడం జరుగుతుందని సతీష్ రెడ్డి తెలియజేశారు.
హిందూ బంధువులందరికీ నమస్కారం. నా పేరు ఆంజనేయులు, ఉమామహేశ్వర ఆలయం కమిటీ సభ్యుని. ముఖ్యంగా వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా ఈ సంవత్సరం ప్రతి హిందూ అందరూ కూడా ఒక వినాయక ఉత్సవాల్లో చాలా ఉత్సాహాలతో పాల్గొంటుంటారు. కాకపోతే ఈసారి మాత్రం ప్రతి ఒక్క యువతకు నేను చెప్పే విషయం ఏమంటే, భక్తి శ్రద్ధలతో చేసి వినాయకుని ప్రతిష్టాపన రోజు కానీ, వినాయకుని నిమజ్జనం రోజు కానీ, పూజా విధానం కానీ ఇవన్నింటినీ కూడా భక్తి శ్రద్ధలతో చేసి వినాయకుని యొక్క కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ, ముఖ్యంగా విషయం ఏమంటే మనము చాలా మట్టుకు హైదరాబాద్కి వెళ్ళి వినాయకుని తీసుకొచ్చే వాళ్ళం. ఈ సంవత్సరం గత 3 సంవత్సరాల నుంచి తీసుకుంటే ఈ సంవత్సరం వినాయకుల్ని ఇక్కడ ఈ యొక్క ఉమామహేశ్వర ఆలయం యొక్క కాంపౌండ్లో హైదరాబాద్కు ధూళిపేటకు దీటుగా ఇక్కడ వినాయకులను తయారు చేయడం జరిగింది ఈ సతీష్ రెడ్డి అనే వ్యక్తి. కాబట్టి ఇక్కడికి వచ్చి ఒకసారి చూడండి. మీరు ఈ వినాయకులను చూసిన తర్వాత మీకు అక్కడికి ఇక్కడికి రేటు డిఫరెన్స్ కానీ, కలర్ డిఫరెన్స్ కానీ, ఇది కూడా విజయవాడ నుంచి తీసుకొచ్చి ఆ యొక్క డైన్ తీసుకొచ్చి విజయవాడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ చాలా చక్కగా తయారు చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా హిందూ బంధువులు అందరూ కూడా నేను ఒకటే కోరుతున్నాను, అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క వినాయక చవితి ఉత్సవం జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్.
ఓం గణేశాయ నమః. నా పేరు సతీష్ రెడ్డి. నేను నారాయణపేట డిస్టిక్ ముక్తాల్ నివాసం నాది. నేను వచ్చేసి గత 3 సంవత్సరాల నుంచి గణేష్లు తయారు చేస్తున్నాను. మా గణేష్ నేమ్ వచ్చేసి ఓం శ్రీ పార్వతీ పరమేశ్వర గణేష్ కళార్ట్స్. ఇక్కడ నేను 4-6 ఫీట్ల నుంచి 13 ఫీట్ల వరకు విగ్రహాలు తయారు చేస్తున్నాను. ప్రతి ఏటా నేను ఇది 3వ సంవత్సరం స్టార్ట్ చేశాను. ఇక్కడ మన ఏరియాలో ప్రతి ఒక్కరూ హైదరాబాద్ ధూల్పేట ఏరియాలో బాగుంటాయి గణపతులు అని చెప్పేసి నాకు గత 2 ఇయర్స్ నుంచి నేను విన్నాను. సేమ్ అదే విధంగా ఏమాత్రం తగ్గిపోకుండా అలాంటి గణేష్లనే సేమ్ ఇక్కడ డైలు కూడా మనకు ధూల్పేటలో కూడా ఈ డైలు ఎక్కడ దొరకవు అసలు. యాక్చువల్లీ నేను స్పెషల్గా కోల్కతా ఏరియా నుంచి విజయవాడకు వస్తే విజయవాడ నుంచి నేను తెప్పించుకున్నాను. మీరు కావాలంటే చూసుకోవచ్చు, ధూల్పేట ఏరియాలో కూడా ఎక్కడ దొరకవు. సేమ్ కలరింగ్ మనకు ఆల్మోస్ట్ ధూల్పేట కోల్కతా ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటాయి మోడల్స్. రేట్లు కూడా రీజనబుల్గా పెట్టేశాను. అన్ని దగ్గర దగ్గర ఒక 10 మోడల్స్ దాకా ఉన్నాయి నా దగ్గర. మీరు చూడొచ్చు, మీరు కలరింగ్లు కానీ డిఫరెంట్ మోడల్స్ కానీ ఇవన్నీ డిఫరెంట్ మోడల్స్. ఇక్కడ మన ఏరియాలో మొత్తం ఎప్పుడు 5-6 ఇయర్స్ అవే ఓల్డ్ వే మార్కెట్లో కన్సిస్టెంట్గా తిప్పుతూ ఉంటారు. కాకపోతే నేను అన్ని కొత్త ఇంట్రడక్షన్ చేయించినాను. ఒక నిమిషం. ఇలాంటి విగ్రహాల కోసం అని మన ఏరియాలో దగ్గర దగ్గర 100 కిలోమీటర్ల దూరంలో 50-60 విలేజ్లోనే హైదరాబాద్కి వెళ్తారు. అనవసరంగా ట్రాన్స్పోర్ట్ ఖర్చుగా వేస్ట్ చేసుకుంటారు 20,000. అవి సేమ్ సేమ్ విగ్రహాలు నేను ఇక్కడ ఎంతో ఎంతో కష్టపడి దూరం నుంచి పిలిపించుకొని నేను చేయించుకుని, ఒక్కసారి మీరు వచ్చి చూడండి. రీజనబుల్ రేట్లో కూడా మీకు అవైలబుల్లో ఉన్నాయి ఇక్కడ. మీకు అక్కడికి ఇక్కడికి ఏమైనా 30%, 40% మనీ కూడా ఖచ్చితంగా సేవ్ అవుతారు. అందుకు నేను ఖచ్చితంగా గ్యారంటీ ఇస్తాను నేను. ఇక ఒకసారి వచ్చి చూడండి మీరు. మీరు చూసినాక మీకే తెలుస్తుంది. నా నెంబర్ కావాలన్నా కూడా నా నెంబర్ కూడా నేను మెన్షన్ చేస్తాను. ఇక.